Subscribe to our channel and press the bell icon for the latest updates.
ప్రస్తుతం తనంతా ఐపీఎల్ మీదే ఉందని, Delhi Capitals జట్టుని టైటిల్ విజేతగా చూడాలనుకుంటున్నానని ఆ జట్టు వికెట్ కీపర్ Rishabh Pant తెలిపాడు. ఇటీవల ఆస్ట్రేలియాతో ముగిసిన 5 వన్డేల సిరీస్లో పంత్ పేలవ ప్రదర్శన చేసిన సంగతి తెలిసిందే. చివరి 2 వన్డేల్లో ధోని స్థానంలో చోటు దక్కించుకున్న పంత్ ఆశించిన మేరకు రాణించలేదు. ముఖ్యంగా నాలుగో వన్డేలో Rishabh Pant చేసిన తప్పిదాలతో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. మార్చి 23 నుంచి IPL 2019 సీజన్కు తెరలేపనుంది. ఈ నేపథ్యంలో Rishabh Pant మాట్లాడుతూ, వరల్డ్ కప్లో ఆడాలని మా మనసులో ఎప్పటికీ ఉంటుంది. ప్రస్తుతం నా ధ్యాసంతా ఐపీఎల్ మీదే ఉందని, Delhi Capitals జట్టుని విజేతగా చూడాలనుకుంటున్నా అని చెప్పాడు. ఒక ఆటగాడిగా ప్రతిరోజు మెరుగ్గా రాణించాలని అనుకుంటా. ఇప్పటికే నా తప్పిదాలను కొన్నిటిని గమనించా. వాటిపై దృష్టి పెట్టాలి. నా తప్పిదాల గురించి ఇప్పటికే ధోనీని కలిసి మాట్లాడాను. డ్రెస్సింగ్ రూమ్లో ధోని చాలా ప్రశాంతంగా ఉంటాడు. అతనిని కలిసి ఏదైనా మాట్లాడొచ్చు. ప్రతి ఒక్క ఆటగాడితో ధోని అలాగే ఉంటాడు. అందరినీ కలుపుకుని పోతాడు అని పంత్ అన్నారు. దీంతో అతడి నుంచి మంచి సలహాలు, సూచనలు అందుతాయి. అవి పాటిస్తే మంచిది, లేదా ఎవరిష్టం వారిది అని పంత్ చెప్పుకొచ్చారు. టోర్నీలో భాగంగా మార్చి 24న Delhi Capitals జట్టు తమ తొలి మ్యాచ్లో ముంబై ఇండియన్స్తో తలపడనుంది. Delhi Capitals ఆటగాళ్లు Shikhar Dhawan, Shreyas Iyer, Rishabh Pant, Prithvi Shaw, Amit Mishra, Avesh Khan, Harshal Patel, Rahul Tewatia, Jayant Yadav, Manoj Kalra, Colin Munro, Chris Morris, Kagiso Rabada, Sandeep Lamichhane, Trent Boult. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.